Welcome to our channel World Teacher News. జ్ఞానప్రసూనాలు. అజ్ఞానమే దుఃఖం అని అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నీ యొక్క అజ్ఞానమే దుఃఖం. దుఃఖం అనేది బయట ఎక్కడా లేదు, నీ అజ్ఞానమే దుఃఖం. దానికి తరుణోపాయం జ్ఞానమే. ఒకసారి గౌతమ బుద్ధుని యొక్క జీవితాన్ని పరిశీలిద్దాం. ఈ బాధలు, రోగాలు, రొష్టులు, చావులు ఇవన్నీ చూసి గౌతమ బుద్ధుడికి మనస్సు వికలమైపోయింది. ఇవి లేకుండా చేయాలంటే మార్గం ఏమిటి అని ఆలోచించాడు ఆయన. చివరికి భార్యా బిడ్డల్ని కూడా వదిలిపెట్టి ఏకాంతానికి వెళ్ళిపోయాడు అరణ్యాల్లోకి. ఒక చెట్టు కింద కూర్చున్నాడు, అంతర్ముఖుడైపోయాడు. ఇది కష్టం, అంతర్ముఖత్వం కావటం అనేటువంటిది కష్టం. కాంతాకనకాలే సర్వస్వం అనేటువంటి మనకు అంతర్ముఖత్వం అనేటువంటిది జరగనే జరగదు. జరిగింది అంటే వాడే ఉత్తమ యోగి, he is God అనటంలో సందేహం లేదు. గౌతమ బుద్ధుడయ్యాడు. చూడండి, గౌతమ బుద్ధుడైపోయాడు. గతంలో ఆయన ముఖంలో కనిపించినటువంటి దుఃఖ ఛాయలు అనేటువంటి ఇప్పుడున్నాయా? లేనే లేవు. భార్యా పిల్లల మీద అనురాగం అనేటువంటిది కూడా పోయింది. సదా చిరునవ్వులో ఆనందంలో మునిగిపోయాడు. ప్రపంచంలో మాత్రమే మార్పేమీ లేదు. ఆయన మనస్సుని వికలం చేసినటువంటి ఆ బాధలు, రోగాలు, రొష్టులు, చావులు మాత్రం అలాగే ఉన్నాయి. అవి చెక్కు చెదరలే. ఏ బాధలు చూసి భార్యా బిడ్డల్ని కూడా వదిలిపోయాడో ఇప్పుడు ఆ బాధ ఆయనలో కొంచెమైనా ఉందా? లేనే లేదు. భార్య పిల్లలు అనేటువంటి ఆ అనురాగం అనేటువంటి అంతా కూడా పటాపంచలైపోయింది. శాశ్వతమైనటువంటి ఆనందంలో నిమగ్నమైపోయాడు గౌతమ బుద్ధుడు. ఇప్పుడు చెప్పండి, చూడండి గురువు గారు ఏమంటున్నారు, ఇప్పుడు చెప్పండి, మార్పు ఎక్కడొచ్చింది? గౌతమ బుద్ధుడిలో వచ్చిందా, ప్రపంచంలో వచ్చిందే? ఒక్కసారి ఆలోచించమంటున్నాడు అనమాట. తనలోనే కదా మార్పు వచ్చిందంతా కూడా. కాబట్టి దుఃఖం అనేటువంటిది బయట ఎక్కడో లేదు, నీ యొక్క అజ్ఞానమే మహా దుఃఖం. దానికి ఔషధం ఏంటి అంటే జ్ఞానమే పరమౌషధం. కాబట్టి అందరూ కూడా గురువుగారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలని పొందండి. మన వీడియోలన్నీ కూడా ఎనిమిది వందల నలభై వీడియోలు, ఈ మొత్తం కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి. ఎల్కేజీ చదివేటువంటి వాడి దగ్గర నుంచి పీజీ చేసేటువంటి వాడి వరకు కోటీశ్వరులకి కూడా మనశ్శాంతి అనేటువంటిది ఈరోజు లేనే లేదు. అన్నీ ఉన్నాయి కానీ మనశ్శాంతి లేదు. పైకి నటిస్తున్నాడు అనమాట మనశ్శాంతిగా ఉన్నట్లు, శాశ్వత శాంతి అనేటువంటిది లేదు. ఆ మానసిక ప్రశాంతతను కలిగించేటువంటివే ఈ జ్ఞాన ప్రసూనాలు. కాబట్టి ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టేసి వీటిని మీరు చూసినట్లయితే తప్పనిసరిగా మీలో మార్పు అంటే జ్ఞాన ప్రసూనాలు అనేటువంటివి అందుతాయి. లేదా మీ టీవీలకి World teacher news అనేటువంటి దాన్ని యాడ్ చేసుకున్నట్లయితే మొత్తం ఎనిమిది వందల యాభై వీడియోలు కూడా చూడవచ్చు. Please subscribe our channel World Teacher News. ఈ World teacher news అనేటువంటి చెప్పింది కూడా సద్గురు సుబ్రహ్మణ్యం గారి ఆ పేరు పెట్టుకోమన్నారు. పుల్లాపంతుల రామమూర్తి అని పెట్టాం మొట్టమొదట. చివరికి గురువుగారే చెప్పారనమాట వరల్డ్ టీచర్ బాగుంది అని. గురువుగారి ఆజ్ఞానుసారంగానే ఆ World teacher news అనేటువంటి పెట్టడం జరిగింది. ఒకసారి తిరుపతి వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా కానీ కాళహస్తిలో దిగి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి మీకున్నటువంటి మానసిక శారీరక బాధలు ఏమైనా ఉన్నట్లయితే ఆయనతో చెప్పి పరిష్కార మార్గాన్ని కనుగొనండి. అది కూడా చెప్తూ ఉన్నారనమాట ఆయన. Please subscribe our channel World Teacher News. నమస్తే.